ఫస్ట్ టైం నేను ఓటు వేయబోతున్నా యాజ్ ఏ సర్పంచ్ పోటీల్లో నిలబడ్డ వారికి. సో నేను మీకు గుర్తుకు చేస్తున్నా, అంటే నేను పెద్ద గొప్ప, నేను తీసిమార్కాన్ని నేను అనడం లేదు, జస్ట్ నేను మీకు గుర్తు చేస్తున్నా. మనకు పదవిలో ఉన్నా లేకున్నా మనకు తోడుగా ఉన్నది ఎవరు ఇన్ని రోజులు? ఇప్పుడు నీకు ఏదైనా కష్టం వచ్చింది, కష్టానికి ఆదుకున్నది ఎవరు? నీకు ఏదైనా అప్పు, ఇప్పుడు నీ దగ్గర డబ్బులు లేవనుకో, ఒక రూపాయి అడగంగానే సహాయం చేసింది ఎవరు? అది గ్రహించుకోండి. ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో శుభకార్యమో లేకపోతే అశుభకార్యమో ఏదో ఒకటి అయింది, అప్పుడు ఎవరు వచ్చిర్రు, ఎవరు పాడేమోసిర్రు, అది కూడా ఒకసారి గ్రహించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నీకు ఏదైనా గొడవ జరిగింది, ఆ టైంలో నీకు ఒక గొడవ జరిగింది, ఆ టైంలో ఇచ్చాను నేను ఉన్నారా బాయ్ అని చెప్పేసి ఎవరైతే నీకు ముందుకు వచ్చారు, నిజమా కాదా? ఆ మనిషిని గుర్తు చేసుకోవాలి నువ్వు రేపు రేపు ఓటేసేటప్పుడు. ఇంకోటి ఏంటంటే పెళ్లి చేసుకున్నావు, ఏదైనా రిసెప్షన్ చేసుకున్నావు, ఏదైనా చేసుకున్నావు, నీకు ఎవరైతే వచ్చిర్రు, ఎవరైతే కట్నమే కట్నం ఎంత వేసిర్రు, ప్రతి ఒక్కటి కూడా ఎలాంటిది, ఎవరి గుణము ఎలాంటిది మీ అందరికీ తెలుసు. పెద్ద మనుషులకు తెలియకపోతే మనం చెప్పే బాధ్యత మన పిల్లలకు ఉన్నది. మన పిల్లలం కూడా చదువుకు యాజ్ చదువుకునే విద్యార్థులుగా మనం చెప్పాలి తల్లిదండ్రులకి. అట్లా కాదమ్మా, ఇప్పుడు మన సంఘానికి ఇట్లా చేసిండు అట్లా చేసిండు, రేపు భవిష్యత్తు ఫ్యూచర్ తరాలు ఏం చేయబోతాడు అది కావాలమ్మా అని చెప్పేసి మనం ప్రతి ఒక్కటి కూడా చెప్పాలి, అవునా కదా? మీకు నచ్చిన వారికి ఓటేయండి, మన గ్రామ అభివృద్ధికి పాల్పడండి. నేను రేపు ఓటేసి మన ఒక మంచి నాయకుడిని ఎన్నుకోబోతున్నాను. మరి మీరు మీ ఊరిలో ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా ఒకసారి కామెంట్ అయితే చేయండి. నిజాయితీ పరులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఉన్నోడు ఉన్నంత పెడతాడు, లేనోడు లేనంత పెడతాడు, అవునా కదా? ఇప్పుడు రే నాలుగైదు రోజుల నుంచి తాగిపోయాగానే లెక్క కాదు. నీకు ఉన్నప్పుడు లేకు అతనికి లేకున్నా కూడా నీకు భుజం మీద చెయ్యి వేసి అరే నేను ఉన్నారా బాయ్ అని చెప్పేసి ధైర్యం చెప్పిండు చూడు, అతను గెలవాలి, అంతేనా? ఇప్పుడు నాలుగు రోజుల ముందు నాలుగు రోజుల నుంచి తాగిపియంగానే లెక్క కాదు, నిజమా కాదా? తాగిపిచ్చుడు దోస్తుగాడు కూడా తాగిపిస్తాడు, మరి దోస్తుగాడిని గెలిపియు కదా, నీ దోస్తుగాడు నీకు తాగిపించిండు కదా, మరి నీ దోస్తుగాడిని గెలిపియు. నీకు నాలుగు రోజుల నుంచి తాగిపిస్తే నువ్వు ఆయనను గెలిపిస్తా అంటే నీ దోస్తుగాడు నీకు జీవితాంతం నుంచి తాగిపిస్తుండు, మరి ఆయన గెలిపియు. మరి అట్లా తాగుడు తాగివిచ్చు ఇప్పుడు మందు విషయం అని కాదు ఇక్కడ, గా గ్రామ అభివృద్ధి చెందడానికి ఎట్లాంటి సహకారాలు తీసుకుంటున్నారు, ఎట్లాంటి ఆలోచనతో ముందుకు వస్తున్నారు, యువతను యువతనే మీరు ఇతనికి మీరు ఏది మన అవగాహన లేదు అని అనుకుంటుండొచ్చు, కానీ అవగాహన హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు యువత హుషారుగా ఉన్నారు, షార్ప్గా ఉన్నారు. సో అట్లాంటి వారిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి. అంటే యువతనే ఎన్నుకోవాలని కాదు, వృద్ధులు కూడా చాలా మంది ఇప్పుడు పెద్దవారు కూడా అనుభవజ్ఞులు చాలా మంది ఉన్నారు. ఎక్కువ చెప్తే కూడా మంచిగా కొట్టది ఈ వీడియో అయితే. బాయ్ మరి.